కరకరలాడే తొక్క మినప్పప్పుతో గారెలు ఎలా చేయాలో ఈరోజు చూద్దాము. ఈ మినప్పప్పుతో గారెలు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనము ఈ మినపప్పుని ఒక టూ అవర్స్ నానబెట్టి తొక్క ఫుల్గా కడగకుండా లైట్గా కడిగి ఇలా గ్రైండర్ చేసుకోవాలి. గ్రైండర్ చేసుకున్న తర్వాత చూడండి, గట్టిగా మనం గారెలు నొక్కుకునేలాగా గట్టిగా ఉండాలన్నమాట. పిండి వాటర్ పోయకుండా గ్రైండర్ చేసుకోవాలి. దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, మరీ పెద్దవి కట్ చేయకూడదు, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట కరకరలాడుతూ కరివేపాకు వేసుకుంటే. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. బాండీలో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుని మన కళాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత వాటర్లో చెయ్యి ఇలా కడుక్కొని అప్పుడు మనం గారెల్ని ముద్ద చేసుకోవాలి. ఈ విధంగా ఇంత గట్టిగా ఉండాలి గారెలు, అప్పుడే మనకి ముద్ద అవుతుంది. చూసారా, ఈ విధంగా చక్కగా గారెలు ముద్దలాగా తీసుకుని వాటర్ తడుపుకుంటే మనకు చక్కగా రౌండ్గా వచ్చేస్తుంది. బొటన్ వేలుతో మధ్యలో ఇలా హోల్ పెట్టుకుని గారెని దాంట్లో వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. నేను కొంచెం హీట్ అవ్వలేదు, వెంటనే వేసేస్తాను అనమాట గారెలు. బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి గారెలు. ఇలా ప్రతి దానికి వాటర్ తడుపుకుని అప్పుడు మనం రౌండ్ చేసుకుని అప్పుడు గారెని ఆయిల్లో వేసుకోవాలి. చూసారా, ప్రతి గారికి వాటర్ తడుపుకోవాలి. ఇలా తడుపుకుంటే చక్కగా ముద్దలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఇలా చక్కగా బటన్ వీల్తో రౌండ్గా హోల్ పెట్టుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా గారెలన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. మనం గుళ్ళు మినపప్పుతో గారెలు చేసుకు ఉంటాము, గారెలు చేసుకుంటూ ఉంటాము. అవి ఏంటంటే గట్టిగా వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇలా తొక్క మినపప్పుతో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చాలామంది చేసే ఉంటారు, చేయరని నేను అనట్లేదు, కానీ ఇప్పుడు పిల్లలు ఎవరో చేయట్లేదు కదా, తొక్క క్లీన్ చేయాలని పెద్ద బాధ అనమాట. ఇది తొక్క కూడా ఫుల్గా కడగక్కర్లేదు, కొంచెం తొక్క ఉంచుకుని చేసుకుంటే చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. తినడానికి కూడా చాలా బాగుంటుంది.
నేను చెప్పాను కదా, కొంచెం ఆయిల్ హీట్ ఎక్కకుండా వేసేసాను, అందుకని కొంచెం అంటుకున్నాయి. ఆయిల్ కూడా తక్కువ వేసాను అనమాట, తక్కువ గారెలే కదా అనేసి కొంచెం ఎక్కువ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత అప్పుడు మనం ఈ గారెలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి గారెలు అయితే, తినడానికి చాలా బాగుంది. దీంట్లో అల్లం పచ్చిమిరప ముక్కలు కూడా వేసుకున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాను, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా చక్కగా తొక్క మినపప్పుతో వేసుకుని మనం అల్లం చట్నీ కానీ, ఇది కొత్తిమీర చట్నీ, బీరకాయ కొత్తిమీర చట్నీ అనమాట, కరివేపాకు పొడి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా పల్లీల చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది అనమాట. నా దగ్గర అయితే ఈ రెండు చట్నీలు ఉన్నాయి, వీటితో సర్వ్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయి కదా, ప్లేట్ నిండా తినాలనిపిస్తుంది కదా, నోరూరుతుంది ఇవి చూస్తుంటే. ఇంకా తొక్క మినపప్పుతో ఎవరో చే ఇలా చేసుకోలేకపోతే వెంటనే చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా కరకరలాడుతూ ఎంత టేస్ట్గా ఉందో. Thank you for watching.